పేటకి ఫస్ట్ పసుపు రాసి బొట్టులు పెట్టేసి విఘ్నేశ్వరుని అమిచ్చేసి ఇంకా రెడీ చేసి వేయాలి, లాస్ట్లో వేస్తాము. సో ఇంకా ఇదైతే అమిచ్చేసానండి. దేవుడా చల్లగా కాపాడుతండి అందరినీ. చూస్తున్నాం ఏటత్తమ్మ గారు అమిర్చేసానండి అన్ని.
ఇప్పుడు నువ్వు
పంతులమ్మ నేను చేసిన పూజ వాడే కైలాసమునకు వచ్చి తండ్రి మా బావగారు అంత పెద్ద మాట ప్రొఫెసర్ అంట వేసుకొని చూపిస్తున్నాను అనమాట.
కాలేజీలో
బావగారు పేరు ఇంకా బిస్కెట్లు, చాక్లెట్లు, మిర్చి.
సరదాగా అన్ని చేసిన చాలు నాకు ఇప్పుడు.
వాళ్ళకి మాత్రం.
ఇవన్నీ బాగానే చెప్పు కానీ ఇప్పుడు రేట్లు చెప్పు.
Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. శారీ కట్టేసాను అనమాట. సింపుల్ శారీ, మెత్తగా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అనేసి. ఇక్కడైతే ఇంకా మా అమ్మమ్మ గారు ఉండ్రాలకి వేస్తున్నారు, అటు పక్క రైస్ పులిహోరకి పెట్టారనమాట. ఇంకా ఆవిడకి సాయం చేద్దామని చెప్పేసి లేసాను. లేదంటే నైట్ 1:30 దాటిపోయింది పడుకునేసరికి, బాగా అస్సలు ఇబ్బంది పెట్టేసింది. బట్ ఏదైనా పండగ కదా, పండగ ఇంటి పూట వ్యాంగులు వేసి స్నానం చేసి రెడీ అయితే చూడడానికి బాగుంటుంది. సో అది మ్యాటర్. ఇంకా మన అవ్యక్క అయితే ఇప్పుడే లేచింది, వెళ్ళింది స్నానానికి. మా అత్తమ్మ గారు అయితే ఇప్పుడు స్నానానికి వెళ్తుంటారు అనమాట. మా అమ్మమ్మ గారు నేనే చేస్తాను, పెద్ద భక్తులు మా ఇద్దరు. చేస్తారు
చూడు ఇలాగంట పోతే
తెలుసా, అంటకపోతే అయిపోయినట్టు.
ఇది మన నీరు ఎక్కదనమాట.
ఒక 2 సంవత్సరాలు బ్యాక్ చేశాను, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నా. అయిపోయింది కాబట్టి ఇప్పుడైతే ఇది ఉండ్రాలు చుట్టేస్తాం చక్కగా. ఛార్జింగ్ పెట్టేస్తాను, నా సెల్ కూడా ఛార్జింగ్ లేదు, లేదా పడుకుని లేగలేదు. మా ఆయన పిల్లలు వాళ్ళు పడుకున్నప్పుడు మనకి పనులు అవుతాయి ఇంట్లోనే, లేదంటే అవ్వవు. సో ఇక్కడైతే ఒక పక్క చింతపండు పుల్ల మరుగుతుంది, ఇటు పక్క అయితే ఉండ్రాలు పాయసం అవుతుంది అనమాట. ఇంకా ఉండ్రాలు వేయాలి, లాస్ట్లో వేస్తాము. బెల్లం పాయసం అన్నట్టు.
బెల్లం ఉండ్రాల పాయసం.
ఎస్, బెల్లం పాయసం, బెల్లం ఉండ్రాల పాయసం.
అది
ఎలా అయినా ఉండ్రాలు ఈరోజు ఉంటాయి కదక్క, కంపల్సరీ ప్రతి ఒక్కరి ఇంట్లోనే.
ఉండే మనం చెప్పేది అంటే బెల్లం పాయసం అంటే దాంట్లో ఒట్టి ఇది అనుకుంటారు, అందుగురించి బెల్లం ఉండ్రాల పాయసం అంటే అచ్చ తెలుగులో.
ఎందుకంటే ఆల్రెడీ ఉండ్రాలు ఇందాకే చూపించాను అనమాట. సో అది మ్యాటర్.
ఉండు.
ఓపించు ఫస్ట్ టైం అనమాట. ఫాస్ట్గా ఎంత ఫాస్ట్గా రెడీ అవ్వడం ఇంట్లోనే. అంతే, అందరం ఒక్కొక్కరు ఒక్కొక్క చెయ్యేసాం అనుకోండి, ఏ పనులైనా వ్యాంగ్ అయిపోతుంది కదా నాని. పులిహోర అయిపోయింది, ఉండ్రాల పాయసం అయిపోయింది.
పడుకుని తీసుకొచ్చి అక్కడ వేస్తే 10 నిమిషాలు పడుకుంది.
ఇక్కడ వచ్చేసరికి కజ్జికాయలు చేస్తున్నారనమాట అమ్మమ్మ గారు. ఇక్కడ వచ్చేసరికి ఇదేంది, ఇది కుడుములు చేస్తాము నూకది. ఇది వచ్చేసరికి ఉండ్రాల్లాగా చుట్టేసి దేవుడి దగ్గర పెట్టేయడమే. ఇంకా కుడుములు అంటే మాకు ఒకప్పుడు తెలియదు అనమాట. వీళ్ళు ఇడ్లీ పెడతాం కదా ఆ కుడుములే అనుకునే వాళ్ళము. బట్ నేను అశ్వరావుపేటలో ఒకసారి పూజ చేసేసుకున్నాను. అక్కడ వాళ్ళు పంతులు గారు వాళ్ళు పిలిస్తే వెళ్ళామన్నమాట. అక్కడ వాళ్ళు కుడుములు అంటే అమ్మ ఇడ్లీ మనం పెట్టుకొని తిన్ని కుడుములు కావు, వరి నూకతోని శనగపప్పు వేసి ఉప్పేసి చేయాలి, అది కుడుములు అని చెప్పారు. సో అప్పటి నుంచి అలా చేస్తామన్నమాట. ఇక్కడ అత్తమ్మ ఇంటికి నేను ఇదే ఫస్ట్ టైం కదా రావడము. అత్తమ్మ వాళ్ళు కుడుము పెడతామంటే వద్దా అమ్మగారు ఇలా చేసేద్దాం, ఇవే పెట్టాలంట దేవుడికి అని చెప్తే అవి చేసేసారనమాట. అది మ్యాటర్. మన నవ్యక్క అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ వచ్చేసరికి ఇంకా దేవుడికి అమరుస్తున్నామండి. ఇంకా రెడీ అయిపోయాను నేను కూడా. పేటకి ఫస్ట్ పసుపు రైస్ బొట్టలు పెట్టేసి విఘ్నేశ్వరుని అమర్చేసి ఇంకా రెడీ చేస్తాం అనుకోండి. కరెక్ట్గా టైంకి అందరం కలిసి కూర్చొని పూజ చేసుకోవచ్చు. సో ఇంకా ఇదైతే అమిర్చేసానండి. గణపతిని కూడా రెడీ చేసేది అని చెప్పేసి ఇంకా పెట్టేస్తున్నా. ఫస్ట్ పెట్టినప్పుడు అయితే మాత్రం మనం తమలపాకు మీద కానీ ఇంకేదైనా మీద కానీ బియ్యం వేసేసి పెడతాం కదా, మామూలుగా పెట్టకూడదు అంటారు. అందుకోసం తమలపాకు వేసేసి పెడుతున్నా కదా. అక్కడ వేరే చేసుకునేదాన్ని. దేవుడా చల్లగా కాపాడు తండ్రి, అందరినీ రక్షించని మొక్కుకోవడమే. ఇక్కడ గణపతిని కూడా రెడీ చేస్తాం, ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ జంజం కూడా చేసేసి వస్త్రం చేసేసి సైడ్కి ఉంచేసాను. ఇప్పుడైతే దేవుడి పీట మీద పువ్వులు గట్ట అమరుస్తున్నాం. ఏటత్తమ్మ గారు ఊదొత్తులు చూడండి. నవ్యక్క అయితే బయలుదేరుతుంది అనమాట, రెడీ అవుతుంది జడగట్ట వేసుకోవడానికి. ఇంకా రెడీ చేసేసాను అన్నీ. ఇప్పుడైతే ఇంకా కజ్జికాయలు తెచ్చి పెట్టాలి, అవి పెట్టేస్తే ఇంకా అయిపోయినట్టే. యాక్చువల్గా వెండి సామాన్లు ఉండేవి, వీళ్ళైతే మొత్తం ఇంటికి తీసుకెళ్ళిపోని చెప్పేసి ఇచ్చారు. ఇప్పుడు ఇంటి దగ్గర వచ్చేసరికి ఏ వెండి సామాన్లు లేవు, అన్నీ మామూలు ప్లేట్లో పెడుతున్నాం. పూజలప్పుడే అవసరం అయితే చూసారా, వద్దంటే వినరు, పట్టుకెళ్ళిపో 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 అంటారు.
కానీ నా వస్తువు ఏదైతే
ఏ వస్తువా మెల్ల ఉందా, చీర మార్చుకోరా.
మార్చుకుంటాను.
పక్కింటికి వెళ్ళి ప్రసాదం తయారు చేశారనమాట. బయట చిన్నపిల్లలకి దేవుడు పెడతారు, దించుతారు. అందుకోసం మా అమ్మమ్మ గారు అయితే ఇలా అయిపోయారు పాపము. 2 కేజీలు ఒక ప్రసాదం చేశారంట. సో మా ఎక్స్పీరియన్స్డ్ అనమాట.
వీడియో తీయాలి.
అమర్చేసానండి అన్నీ, చూడండి ఎలా ఉందో. ఇంకా ఎక్కడైతే పూజ చేయడం స్టార్ట్ చేసాము. ఇప్పుడైతే వ్రతకథ చదివేయడమే దేవుడికి.
ఇది కూకోవాలి రే.
ఇప్పుడు నువ్వు
పంతులమ్మ నేను చేసిన పూజ
చిన్న పంతులు పెద్ద పంతులు
బొట్టు పెట్టింది.
బొట్టు పెట్టాను, నువ్వు వెలిగించు ఫస్ట్.
రికార్డ్ చేయాలి ఏంటి?
వద్దులేనని అంత శ్రమ నువ్వు పడవలసిన.
అంటే నువ్వు తెలుగు ఈ మధ్యన బాగా మాట్లాడుతున్నావు కదా.
ఈ మధ్య తెలుగు నేర్చుకుంటున్నాను అనమాట. ఈ మధ్య తెలుగు క్లాసులకి వెళ్తాను.
రెండు వెలిగించవా?
వాడే వచ్చి తండ్రి నా యజ్ఞాలను మన్నించి. ఇంకా పూజ అయితే చేసేసుకున్నాం.
ఉండు పద.
హ్యాపీగా పూజ అయిపోయిందండి. పూజ అయిపోయిన వెంటనే ఫస్ట్ పంతులమ్మని కాబట్టి అక్షంతలు వేసుకోవాలన్నారని వెంటనే ఫస్ట్ తీసేసి వేసుకున్నాం అనమాట. హ్యాపీగా జరిగింది ఫ్యామిలీతోని. కలద్దాలు పెట్టడం వల్ల నిజంగా టీచర్ అమ్మలాగా ఉన్నాను కదా నేను కలద్దాల వల్ల.
సూపర్, నిజంగా ప్రొఫెసర్ లాగా ఉన్నావు.
ప్రొఫెసర్ అట అమ్మనే మా బావగారు అంత పెద్ద మాట ప్రొఫెసర్ అంట.
నిజంగా తెలుసా, కాలేజీలో ఉండే యంగ్ ప్రొఫెసర్,
నాని యంగ్ ప్రొఫెసర్ అట నేను.
డిగ్రీ కాలేదు యంగ్.
పరువు తీయడానికి ఫస్ట్ ఉంటారు ఆయన.
ఈ శారీ కదా అది? శారీ
ఒకసారి చాలా మంది నా మెడకు వచ్చేసరికి ఇది వేసుకుంటే నువ్వు పెద్ద ముసిల్లాగా కనిపిస్తావు అన్నారు కదా, వాళ్ళందరి కోసం వేసుకొని చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముసిల్లాన్లో ఉందో లేకపోతే ఎగ్గగానే ఉందో లేకపోతే ఇంకెలా ఉందో చెప్పండి, ఓకేనా? అమ్మమ్మ గారు ఆల్రెడీ వేసుకున్నారు, ఒకసారి నేను వేసుకొని చూద్దామని మళ్ళీ వేసుకున్నాను. మా ఆయన అయితే ఇక్కడ బొప్పాయి పండు కోసుకున్నారు. ఇంక ఇప్పుడైతే ఫుడ్ అనమాట. ఇదే ప్రమోషన్ చేయడానికి తుప్పలకి వెళ్తాను అనమాట చెట్లకి. భజన దగ్గర ఒక దేవుణ్ణి దించారంట. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ ఏంటి తెలుసా, మొహం కడుక్కోకుండా పౌడర్ రాస్తారు.
చూపిస్తానండి.
ఆ వీడియో తీద్దాం అనుకున్నా, జస్ట్ రాసుకున్నాక వరకు నాకు వీడియో క్లిక్ అవ్వలేదు. అలాగ ఉంటుంది మా బావగారితోనే.
అదే
ఈ డెకరేషన్ వచ్చేసరికి మా ముగ్గురం కష్టపడ్డాం అనమాట.
చెమటలు కారిపోయి.
నిజంగానండి ఫ్యాన్లు ఆగిపోయాం, ఆపేసామన్నమాట. ఎన్ని గొల్లరా బెలూన్స్ ఊదేసి అవి చేయడానికి చాలా టైం పట్టింది. ఎలాగోకలా చేస్తాం సింపుల్గా. ఇక్కడ ఇంతకు మించి చేయాలనుకున్నా అవ్వదు కదా బావగారు, టైం అంతే
కాకపోతే ఏంటంటే అందరం కలిసాం, కేక్ అవన్నీ పెట్టేసరికి ఆ లుక్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అందుకోసమే.
ఆటోమేటిక్గా. అది నిజం. ఎస్ ఇగండి. Hi, say hi.
Hi చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
Birthday boy ready అయిపోయాడు అనమాట.
నీ ఫోన్ ఏదే? నీ ఫోన్ ఏది తెలియదండి, నేనేం చెప్తాను.
ఈ మేడం గారు బర్త్డే మదర్ అనమాట. బాయ్ వాళ్ళ మదర్ రెడీ అయిపోయింది. చెన్నూరు అయితే ఇదే సరదాగా ఉంటుంది అనమాట. ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఒకే దగ్గర ఉంటారు.
రాజా బాబుది బర్త్డే అంటమ్మా, ప్రతి ఒక్కరు వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. చాలా గ్రాండ్ గా చేసేద్దాం ఒకసారి.
ఇంట్లోనే ఎవరూ లేరు. ఇప్పుడు చూడండి కలకల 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 కల మెల్ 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 ఆడిపోతుంది అనమాట. హాయ్ చెప్పండి రా. హాయ్. ఎవరిది బర్త్డే తెలుసా? తెలీదరా. బర్త్డే బాయ్ పేరేం తెలుసా మీకు? నోహి. నోహి హ్యాపీ బర్త్డే అని చెప్పండి.
ఏడు నోహి, నోహి.
కేక్ మా బావగారి పేరు వేరు వేరు. సో వీడైతే ఇంకా అందరినీ చూసి భయపడాడు అనమాట.
బర్త్డే ఎందుకు ఏడుస్తావు? పిల్లలు చూడు ఎలా ఉన్నారు.
Happy birthday, happy birthday.
పోలే.
ఏ
కొంచెం ఎలగని అది మరొకసారి ఎగిరిస్తారా?
మా బావగారికి వెలిగించడం కూడా రావట్లేదు ఫ్రెండ్స్.
మీ అమ్మకి
ఈ చేయి.
Happy birthday to you.
పాడండి పాడండి, హ్యాపీ బర్త్డే పాడండి.
అయిపోయింది.
చెల్లి చెల్లి చెల్లి.
చిన్నది, చిన్నది మమ్మీ పెట్టింది కూడా తినే.
అదా చెల్లికి చెల్లికి
చిన్నదేసి పెట్టేయండి.
మన తిని టైప్లో ఉన్న పెట్టిన
పెట్టు పెట్టు.
ఒరే చెల్లి
టైప్లో లేదు.
ఫస్ట్ తినేస్తాను.
తినేస్తుంది కదరా చెల్లి.
అదే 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 మా గీతమ్మ
ఒరే అదా బొగ్గలమ్మ తినేస్తుంది,
నువ్వు తిని అమ్మా.
అది
బొగ్గలమ్మ తినేస్తుందిరా.
గీత బాగుందే. ఇక్కడైతే మా ఆయన కేక్ కట్ చేస్తాడు. ఇంకా బిస్కెట్లు, చాక్లెట్లు, మిక్చర్ అనమాట. గీతు గీతు ఏటి జరిగింది? గీతకి ఇటు చూడే, ఏటి అన్ని బర్త్డేనా? ఎప్పుడు ఏదో ఒకటి కొంటాము. డబ్బులు ఇచ్చేసాను, గిఫ్ట్ ఏం తేలే నేను.
ఏ వద్దు, ఎందుకు ఇప్పుడు?
మనసు మనకెందుకు?
ఏ సరదాగా ఎంజాయ్ చేసి నాకు చాలు నాకు ఇప్పుడు.
మీకెందుకైతే నేను ఇస్తాను.
ఆడికి మంచి టాయ్ ఏదైనా కొనిరా.
కొనియండి. మొన్న అడిగి రీసెంట్ గా కొన్నాము.
ఏ ఉంచే పని నువ్వే సైకిల్ కొందమ్మా పట్టుకో.
ముక్కలేసుకు తిరిగి
ఎలాగమ్మా?
సైకిల్ కొను.
కొనియండి అయితే, ఇంకెంత పడితే అంత చెప్పు,
ఏమో
చిన్న సైకిల్ ఒకటి.
ఫోన్పే చేస్తాను.
బర్త్డే కేక్ అనమాట.
ఆడబట్టాలి.
మరి మా అక్క ఎలాగో పెట్టట్లేదు, అందుకే నేనే తీసుకున్నాను.
చేతి పెట్టుకోవడం
ఎవరి బర్త్డే అమ్మమ్మ గారు? మీ బర్త్డేనా? మీ బర్త్డేనా?
నా పుట్టింది
కొత్త చీర కట్టుకుంది, కొత్త వస్తువు వేసుకుంది.
కొత్త వస్తువా, కొత్త చీర ఇగోండి కేక్ ముందు కూర్చుండిపోయి అందరికి
గట్టిగా అంటుంది.
అయిపోయింది కేక్ అంతా.
పంచారనమాట. కేక్ అల్లా అయిపోయింది పాపం. మా బావగారికి లేదు పాపం, లేదు.
నాకు ఒక ముక్క లేదు తెలుసా?
అదే నేను అంటాను, ఒక్క మొక్క లేదు, బాధపడిపోతాను అనమాట.
ఈ చీర కట్టింది కేక్ కోసాను.
మొక్కది ఉంది.
చూడండి, అంత అయిపోయిన తర్వాత ఊడ్చుకొని తింటాను. ఎందుకు అమ్మమ్మ గారు ప్రేమలకు పోయి అందరికి తినిపించాలి, మీరు తినొచ్చు కదా ఫస్ట్.
మీకు ధరణి కొత్త బిజినెస్ అయితే స్టార్ట్ చేసింది అనమాట.
కిరాణా కొట్టు,
అంటే ఎవరో అంటే ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్స్ ఏదో ఒకటి పెడతా ఉన్నారు కదా, లైక్ హోటల్ బిజినెస్ అని, రెస్టారెంట్లని, బొటీక్లు అని చెప్పేసి, క్లాతింగ్ అని చెప్పేసి. సో ధరణి కూడా కిరాణా కొట్టుకు పెట్టుకుంది.
కిరాణా కొట్టు పెట్టుకోండి.
మీకు ఏవైనా సామాన్లు కావాలనుకుంటే డిస్కౌంట్లు అయితే ఇప్పిస్తుంది, అన్ని క్వాలిటీ ఉన్నాయి. మీకు ఏమైనా కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి ఆర్డర్ చేయొచ్చు, లేదంటే స్క్రీన్ మీద
నా నెంబర్
కాల్ చేస్తే కొరియర్ చేస్తుంది అన్నమాట.
కొరియర్ చేస్తాను. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది.
కొరియర్ ఛార్జెస్ మాత్రం
కొరియర్ ఛార్జెస్ కూడా మీకు ఫ్రీగా. మన ఎవరైతే మన అకౌంట్ని ఫాలో అవుతారో, ఎవరైతే మన అకౌంట్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారో, ఎవరైతే డైలీ కామెంట్ పెడతారో, ఎవరైతే డైలీ వీడియోకి లైకులు కొడతారో వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్.
రేట్లు చెప్పు. ఇవన్నీ బాగానే చెప్పు, కానీ ఇప్పుడు రేట్లు చెప్పు. అది పంచదార కేజీ, శనగగుడ్ల కేజీ తెలుసని
100 రూపాయలు. నాకు రేట్ తెలియదు.
తెలియకుండానే కిరాణా కొట్టు పెట్టింది చూడండి.
ఇదైతే బిర్యానీ సామాన్లు 5 రూపాయలు అండి.
ధరణి ఈ బిజినెస్ సక్సెస్ అవ్వాలని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ కింద కామెంట్ సెక్షన్లో తనకి కంగ్రాచులేషన్స్ కానీ శుభాకాంక్షలు కానీ ఏదో ఒకటి చెప్పండి. ఇలాంటివి ఇంకా ఎన్నెన్నో షాప్స్ ఓపెన్ చేయాలని చెప్పేసి, హైపర్ మార్కెట్లు సూపర్ మార్కెట్లు కూడా తను ఆ స్థాయికి ఎదగాలని చెప్పేసి మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటారని.
మనస్ఫూర్తిగా చేతులు చెప్తుంది గీతమ్మ. మీ ఆయన తెగ అలా గీతమ్మ చూడ, ఆ గీత డాన్స్ చేతులు కొట్టేస్తుంది చూసావా? అమ్మమ్మ గారు గీతమ్మ చేతులు ఎలా వెళ్ళి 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 అంటే.
DJ Somesh from Sripuram.
So ఇలాగ ఇంట్లో వినాయక చవితి సంబరాలు అయితే జరుపుకున్నాం. మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. ఓకేనా? Bye, thank you.